అనుకుంటున్నా, ఎందుకంటే మేము వెళ్ళే టైం దగ్గరకు వచ్చేసింది. ఒక నవ్వు నవ్వుకుంటూ అడుక్కుంటూ అడుగు
ఇష్టం కాదు, రాను.
చిరాకు
నేను రాను, నేను ఆమె మాట్లాడుతున్నా కదా, నేను వింటున్నా అంతే.
ఎందుకు ఏం చేస్తావు సాయిరా?
ఆమె వస్తుంటుంది కదా, నాకు టైం అయిపోతుంది, నేను ఆలోచించుకొని చెప్తా.
నేను ఒక్కదాన్ని పిచ్చా నీకేమన్నా?
మన లైఫ్ యాక్చువల్గా మన లైఫే యూట్యూబ్.
హ్యాపీగా ఉన్నావు ఇప్పుడు నేను వెళ్ళిపోయి నువ్వు ఇట్లా ఆపేసి ఎట్లే చెప్పు.
లైట్ తీసుకో ఆపారు.
సరే నువ్వు పోయి వెళ్తూ నన్ను వదిలేసి.
So guys welcome to our police.
Gully Poris.
So guys matter ఏంటంటే సాయి గారిని సహనా ఒకటి అడిగేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే మేము వెళ్ళే టైం దగ్గరకు వచ్చేసింది. సో నేనేమనుకుంటున్నా అంటే మేము వాళ్ళు ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు. అంటే ఇక్కడ ఒంటరిగా ఓన్లీ రోహిత్ గడు ఒక్కడు ఉండడం వాళ్ళని చూసుకోవడానికి, మళ్ళీ మేము రావాలన్నా వాళ్ళు రావాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది, మనీ కూడా వేస్ట్ అయిపోతుంది.
ఇబ్బంది అవుతుంది.
నాకేమనిపిస్తుంది అంటే నేను అంత దూరం నుండి ఇక్కడికి వచ్చినా కాబట్టి వీళ్ళని నేను అడుగుదాం అనుకుంటున్నా, నా కోసం మీరు Hyderabadకి వచ్చేయండి, అక్కడే ఫ్లాట్ తీసుకుందాం, అక్కడే వీడియోలు కొడదాం, అక్కడే కొత్తగా ఏమన్నా ట్రై చేద్దాం. ఇంత దూరం అటు ఇటు ట్రావెలింగ్కే సగం మనీ అయిపోతుంది, మనం అంత ఉన్న ఉన్నోళ్ళం కాదు. మళ్ళీ వీళ్ళని ఇక వచ్చేసిన కాబట్టి నా రెస్పాన్సిబిలిటీగా నేను తీసుకోవాలి కాబట్టి మాతోనే ఉంచుకోవాలని నేను ఫిక్స్ అయినా. అడుగుతా ఇద్దరిని, నా మాట మీదకి అయితే కాదన్నారని నా నమ్మకం. ఒకవేళ అది ఇంకా నా కెమెరా ముందు ఓకే అంటే ఇంకా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతా. ఇంకా మీరు కూడా ఆల్రెడీ చాలా మంది అక్క Hyderabad తీసుకొచ్చే కామెంట్లు కూడా చాలానే కావాలంటే పిన్ చేస్తాను చూడండి. చాలా మంది అక్క అన్న వాళ్ళని Hyderabad తీసుకొచ్చే Hyderabad తీసుకొచ్చే అని అంటున్నారు. మీ తరపున నా తరపున ఈరోజు అడిగి అడిగేస్తా. నాకు ఓకే అంటారని నాకు కాన్ఫిడెన్స్. సన సన అయితే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు అడగాలి అక్క, నువ్వు వచ్చినప్పుడు మేము ఫిక్స్ అయినా అంటదేమో అని నా ఫీలింగ్. ఒకవేళ రాను పో అంటే అప్పుడు అప్పుడు నేను ఉండను, నేను అప్పుడు నేను వీళ్ళతో కూడా వీడియోలు చేయను.
ఏ వస్తారు వస్తారు గైస్, ఎందుకంటే నేను ఆగురా, ఎందుకంటే నేను ఉన్నాను కదా, అందగా నాకు ఉంటే ఎక్కడికైనా వస్తారు.
అదే అమ్మాయి
తిందోం తిందిயும் దొందనదిందదీనుందోం తగదిందోం తిందిயும்.
కొంచెం అందుకే నన్ను వీడియోలు కొట్టాను, నాకు వద్దు ఇలా అవడల పంచాయతీలు అంట ఇట్లాంటివి చెప్తుంది డైలాగ్, నాకు చిరాకు వస్తుంది లైఫ్ మీద.
ప్రాణమన్నా
ప్రాణం అయితే అందంగా ఉంటేనే ప్రాణం అవుతుందా? ఓయ్ కుక్క, వారి చెత్త కుక్క, లేకరా కుక్క,
ఏంది చిక్క?
ఎవరా ఇది తింటుంది? ఒకటి చెప్తా, మళ్ళీ నన్ను నేర్పించినావు అనుకో లైఫ్లో మొహం చూడ.
ఒకటి రెండు రెండు చెప్పు. సిగ్గుశరం లేదాక గుట్కాలు పాలు తింటారా?
నేనే హీరోయిన్ అనమాట.
యావరేజ్ నువ్వు జరుగు.
సనా వాటర్ తీసుకోవాలి కొంచెం ప్లీజ్.
వాటర్ బాగుంది కాదు సనా, ఇక్కడ కూర్చో సైలెన్స్, నాకు నీ మొహం కనిపిస్తుంది.
పని మనిషికి పని మనిషికి పని చెప్పు.
సీరియస్గా కావాలి నేను చూడాలి. నేను ఈరోజు మరదలుకు ఉంది ఫస్ట్ టైం.
ఆ స్టాండ్ తెచ్చుకోమా. అంటే మా ఊరు సైడ్ కరీంనగర్ సైడు తమ్ముళ్ళ పిల్లలు అన్నల పిల్లలు కింద మా ముందు కూర్చోరు, కానీ మా కూర్చుంటుంది పొగరు
అంతుందిరా చీర మా ముందరనే.
కాసనా.
మీ దగ్గర ఒకటి
నేను అంటే ఇష్టమే కదా,
ఇష్టమే.
ఓ అమ్మ తినాలని చెప్పు, చెప్పనా తిను.
తినమన్నారా మా మరదలు? ఈ తర్వాత నేనే కదా దాన్ని తీసుకోవాల్సింది.
యాడ దొరికిన సంతరా మచ్చా ఇది?
ఇగో
చెప్పే.
ఇప్పుడు నేను మీకోసం చాలా అంటే దొబ్బులు పడుతున్నాయి, కామెంట్లలో వేసుకుంటుర్రు, అన్నీ చేస్తుర్రు, అయినా సరే మేము మీరు మీరు బాగుండాలి మీకోసం అని చెప్పి వచ్చి దిగిన
ఓకే, ఇప్పుడు మళ్ళీ వెళ్ళిపోతున్నావా?
ఇక్కడ తిరుపతి. మరి వెళ్ళొద్దా Hyderabad?
ఏడికి వెళ్తున్నావు?
Hyderabad వద్దా?
దేనికి?
పిచ్చి తగ్గిందా?
అంటే ఇక్కడ పర్మనెంట్ ఉంటాం
ఎందుకంటావేందే?
ఆడ పోయి ఏడు ఉంటావు
అనుకుంటున్నావా? మాకు ఇల్లు లేదా?
మరి వీడియోలు?
మేము వెళ్ళి ప్లాన్ చేస్తాం, మీ ఇద్దరు సామాన్ అంతా షిఫ్ట్ చేసుకొని Hyderabad రావాలి.
అదే ఆ వీడియోల కోసమే ఇబ్బంది అవుతుంది కదా ఎట్లా అని చెప్పేసి దాని
Hyderabad వచ్చేయండి, షిఫ్ట్ అయిపోండి అని చెప్తున్నా. నాకు మీరు ఇద్దరు కూడా ఇక్కడ ఉంటారు ఉండడం ఇష్టం లేదు. నాకు తెలిసి చూసుకుంటాడు, కానీ వాడికైనా కొన్ని పనులు ఉంటాయి, వాడు జాబ్కి వెళ్ళాలి.
మరి
ఈ రోజు కాకుండా రేపైనా మీ ఇద్దరు ఖచ్చితంగా నీడ్ తీసుకొని మీరు ఇద్దరు ఇక్కడ ఉండడం కుదరదు. నేను మీకోసం వచ్చినప్పుడు మీ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకొని అన్నప్పుడు మీరు నాతో ఉండాలి కదా. మీరు Hyderabadకి రావాలి, Hyderabadలో ఫ్లాట్ తీసుకొని అక్కడ ఉందాము.
Hyderabad రావడానికి వీడికి ఇష్టం. మాకు ఫేస్ ఎట్లా చేంజ్ చేసిండు, తిరగచ్చానా?
ఏమైంది సాయి? నేను చాలా జోక్గా నవ్వు నవ్వుకుంటూ అడుక్కుంటూ అడుగు.
ఇష్టం కాదు, రాను.
నాకైతే మీరిద్దరు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు. నా నా నాతో నేను పోయి ఫ్లాట్ చూస్తా, నవీన్ కూడా చూస్తా అని చెప్పిండు.
నేనైతే నేను ఒక మాట చెప్తున్నా, నేను వస్తా, కానీ ఈ రూమ్ ఖాళీ చేయను. ఈ రూమ్ ఇట్లనే పెడతా, అక్కడే ఉంటా. ఒక ట్వంటీ డేస్ అక్కడ ఉంటా, టెన్ డేస్ ఖచ్చితంగా ఇక్కడికి వస్తా.
ఎందుకు ఆదాయం ఎందుకు అట్లా మీరిద్దరు ఎందుకు ఇటు దాకా రావడం వద్దు, నేను వద్దని అంట.
అంటే ఇప్పుడు ఇక్కడ కూడా అందరు ఉన్నారు కదా.
అవును వాడు వస్తాడు మన కోసం. రోహిత్ రెడ్డి ఆల్రెడీ అడిగిన దాంట్లో ఏముందక్క, మంచిగా వాళ్ళు బాగుపడతారంటే నేను ఎంతకన్నా ఎక్కువ కాదన్నాడు.
ఓకే, నాకు ఓకే, నేను అక్కడే ఉంటా, కానీ ఈ రూమ్ ఖాళీ చేయను, ఇది ఈడే ఉంటుంది.
ఫ్యామిలీస్ కూడా ఉన్నాయి కదా, కలవడానికి పోవడానికి ఈజీ ఉంటుంది.
సరే, ట్వంటీ ఫైవ్ డేస్ ఆడ ఉంటే five days, just only five days నన్ను వదిలే, ఫైవ్ డేస్ మాత్రమే ఈడ ఉంటా అంతే. నేను వస్తా రావడానికి, నాకు ఓకే.
అరే పిచ్చి తగ్గింది నాకు. అప్పుడు Hyderabad ఉన్నావు, మళ్ళీ మొదలు మాట్లాడి మాట్లాడతావు. ఇప్పుడు నీకేంటి ప్రాబ్లం? వాడే వస్తాను, రోహిత్ గడు వస్తా అంటుండు మన దగ్గరికి.
సరే, నాకు ఓకే, నేను వస్తా, నాకు ప్రాబ్లం లేదు. ఫస్ట్ వాడిని అడగండి మీరు. నన్ను ఆడ నోరు కూడా తెరుస్తారు, అటు అటు చూపే అర్థమవుతుంది నాకు.
నువ్వు ఓకే అన్నాక వాడెందుకు వస్తా అంటాడు? చెప్పరా చిరాకు దిగు.
నేను రాను, నేను ఆమె మాట్లాడుతున్నారు కదా, నేను వింటున్నా అంతే.
ఎందుకు ఏం చేస్తావు సాయిరా?
నేను ఆడికి రానాక కావాలంటే
అంటే నీకోసం నేను అన్నిటికీ వదిలేసుకొని నీకోసం రావాలి, నువ్వు మాత్రం Hyderabad రాకపోతే ఎందుకు?
మీరే ఈడు ఉండుర్రి, ఇంకా పెద్ద ఫ్లాట్ తీస్తా.
అక్కడ నాకు Hyderabad అలవాటు ఇక్కడ ఈ పెద్ద ఫ్లాట్ తీసి ఏం చేస్తావు సాయి? పిచ్చి తగ్గిందా నాకు అర్థమైతే. నువ్వు ఫస్ట్ అక్కడే కదా, నీకు లైఫ్ స్టైల్ అక్కడే అలవాటు అయింది కదా. మనం వీడియోలు కావాలన్నా మనకి ఇక్కడ లొకేషన్స్ కావాలన్నా మనకి అక్కడ అలవాటు అయిపోయిన ప్లేస్ అది.
కానీ ఆడికి వస్తే మళ్ళీ నేను వీడియోస్ మందం ఆడ ఉంటలే కావాలంటే.
తిరుపతి దేవస్థానంలో అన్ని కుదరవు కొన్నిసార్లు.
సరే అక్క, అందుకే నేను వీడియోస్ మందం నేను ఏమంటున్నా,
మనం బయట ఉన్నా ఏడున్నా సరే వీడియోస్ మనం కాదు సాయి, నువ్వు వచ్చి పర్మనెంట్.
ఇప్పుడు వీడియోస్ ఒక పదిహేను రోజులు ఉంటాయి నాన్ స్టాప్.
ఇప్పుడు నేను వచ్చినా నువ్వు రావడానికి ఏంటి?
ఆ పదిహేను రోజులు ఆడ ఉంటా, మిగతా పదిహేను రోజులు ఈడు ఉంటా.
అవునరా, నేను నీ కోసం వచ్చినప్పుడు నువ్వు నా కోసం రావడానికి ఏంటి ప్రాబ్లం?
వస్తా అక్క.
నువ్వు ఐదు రోజులకు వస్తా అంటలే, పదిహేను రోజులకు ఐదు వస్తా అంటున్నావు.
అక్కడికి వస్తే మళ్ళా నేను మళ్ళీ తిరుగుడు, మళ్ళీ మళ్ళీ మారిపోతాను నేను.
ఏమైంది?
ఏం మారడం కాదు, మనం ఖచ్చితంగా మళ్ళా అన్ని వీడియోలు కొట్టాలి, కొత్తగా ట్రై చేయాలి, ట్రావెలింగ్స్ ఇవ్వాలి.
ఒరే అది ఇప్పుడు మన కోసం స్టా
ఏమంటావు నవీన్? ట్రావెలింగ్ అవి అన్ని ఉన్నాయి మనకి, బయటికి వెళ్ళాలి, ఫోర్ ఫైవ్ డేస్ కంటిన్యూగా పోతాం మనం.
అన్నిటికి వస్తా అక్క. మీరు నాకు వన్ డే ముందు చెప్తే నేను వచ్చేస్తా.
అట్లొద్దు అన్ని.
గంటలో ఫ్లైట్ ఎక్కుతుంటే గంటలు దిగుతా.
ఇప్పుడు నలుగురు ఒక దగ్గర ఉన్న అరే యూట్యూబ్ వీడియోలు అంటే ఎట్లుంటాయి నవీన్, ఎట్లుంటాయి జయ? ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోవాలి కానీ
కానీ ఇంతకుముందు మనం ఎట్లుండే అందరం చిత్రపూర్లో, ఇప్పుడు అట్లనే ఉండాలి.
అట్లనే ఉందమే.
ఇప్పుడు అది మన కోసం అందరిని వదిలేసుకొని వచ్చిన తర్వాత నువ్వేంది ఐదు రోజులు ఐదు రోజులు
ఓ అమ్మ, నా మాట
అట్లా కాదురా,
అంటున్నావు?
వినకపోయింది.
ఇప్పుడు రేపు రిలీజ్ చేసేది ఉంటుంది మనకు, సడన్ గా కంటెంట్ ఇప్పుడు ఇప్పుడు గుర్తొస్తుంది, ఇమీడియట్లీ కొట్టేసి మనం చేసుకునే ఆప్షన్ ఉంటుంది.
నువ్వే అన్నావు బ్లాగ్స్ చేయాలి, ట్రావెల్ వీడియోలు కొట్టాలి, మనం బయటికి వెళ్ళాలి, వేరే అవుట్ ఆఫ్ కంట్రీ పోవాలని కూడా పాస్పోర్ట్లు రెడీ చేసుకుని అన్ని పనులు ఉంటాయి పంచాయతీలు.
నేను దానికి అన్ని సబ్మిట్ చెప్పి ఇంకా దానికి అన్ని చెప్పేసిన, Mounika చెప్పిన.
అసలు మీరు ఎప్పుడు పోతురు ఏంది నా ఇట్లా టెన్షన్ పెడుతున్నావు?
మేము ట్వంటీ ఎయిత్కి మేము ట్వంటీ ఎయిత్కి ట్వంటీ నైన్కి వెళ్తానే విను. వెళ్ళినా వెళ్ళిన ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి నేను ఇన్ఫార్మ్ చేస్తాను, అక్కడ రూమ్ కానీ వాటెవర్ అన్నీ మాట్లాడుకున్న తర్వాత నీకు ఇన్ఫార్మ్ చేస్తాను అనుకున్నా. నేను హండ్రెడ్ పర్సెంట్ మీరు ఒప్పుకుంటారని ఇంటర్ కూడా అదే కొట్టినా. మా వాళ్ళు నాకు ఖచ్చితంగా నేను ఇద్దరు
నాకు ఓకే, నేను వస్తాను అక్క, ఎందుకంటే నువ్వు అంత స్టాండ్ తీసుకొని వచ్చినావు కాబట్టి ఖచ్చితంగా వస్తాను.
సరే అక్క, ఆమె వస్తా ఉంటుంది కదా, నాకు టైం అయిపోతుంది, నేను ఆలోచించుకొని చెప్తా.
నేను ఒక్కదాని ఎట్లా పిచ్చా నీకేమన్నా? ఇద్దరం పోవాలి ఇంటి నుంచి. నేను ఒక్కదాని నుంచి చెక్కబజ్జి ఆడుకోవాలి మేము నలుగురం.
ఓడి అమ్మ, నేను ఏదో ప్రభాస్ లెక్క చెప్తారు మీరంతా.
కాదురా, నలుగురు ఒక మాట మీద ఉన్నప్పుడు నువ్వు ఒక్కడు ఎందుకు చిరాకు తెప్పిస్తావు సాయి?
ఒక్కది ఎట్లా వస్తుంది?
నాకు టైం ఇయ్యాక చెప్తా నేను.
ఏం టైం కాదు, వస్తా అంటే అయిపోతుంది.
సరే సడన్ గా చెప్పినాం కదా మనం కూడా కొంచెం వాడు కూడా అన్ని ఇక్కడ సెట్ చేసుకోవాలి కదా.
సడన్ గా ఏందే ఇక్కడ ఇక్కడ ఏముంది కండిషన్?
ఆప్షన్ లేదు, ఆప్షన్ లేదు.
అది కూడా వాడు ఒక నిమిషం, ఒక నిమిషం,
ఆప్షన్ ఎందుకు? మనం ఇక్కడ అంత దూరం అందరిని వదులుకొని వచ్చాం.
ఆప్షన్ అంటలేను, వాడు దేనికంటుడు ఓకే అన్ని సెట్ చేసుకొని నేను వస్- వాడు వస్తాడు, ఎక్కడ పోతాడు రాకుండా.
వస్తా అంటలే, టైమే అంటాడు వాడి వీడియోల కోసం మళ్ళీ వచ్చి మళ్ళీ వస్తాడంట.
మీరు కూడా సడన్ డిసిజన్ తీసుకుని వచ్చింది.
అదే అంటున్నా నేను కూడా.
సడన్ ఏంటి? ఇప్పుడు ఒకవేళ నేను నిన్ను ఎత్తుక్కుంటూ నీకోసం వచ్చినా అంటే కామెంట్లలో వాళ్ళని Hyderabad తీసుకొని వచ్చాక వాళ్ళని అక్కడ ఉంచకు. ఎన్ని కామెంట్లు ఈ వీడియో కూడా వస్తాయి కాబట్టి చదువుకోండి వీడియో.
ఓడి అమ్మ రానంటే నేను వస్తానని చెప్తున్నా, బట్ ఆడ ఫిఫ్టీన్ డేస్ ఉంటా, ఇక్కడ ఫిఫ్టీన్ డేస్ ఉంటా.
అట్లా వద్దు, అప్పుడు అది మనది అన్నట్టు ఫీలింగ్ ఉండదు.
మీరు ఏదైనా షూట్ ఏదైనా ప్లాన్ చేస్తే ఇంకేదైనా లాంగ్ మనం ఒక పది రోజులు పోతున్నాం అంటే కూడా అట్లా కూడా వస్తా.
అది అది మన అన్న ఫీలింగ్ ఉండదు. అట్లా నిన్ను వీడియోస్ కోసం పిలవడానికి పోతలేదు. ఇది మన లైఫ్, యాక్చువల్గా మన లైఫే యూట్యూబ్.
ఆర్టిఫిషియల్ ఉంటుంది.
అందులోనే మనం బతుకుతున్నాం. అలాంటప్పుడు నువ్వు ఫిఫ్టీన్ డేస్ ఐదు రోజులు పోనీలే రోహిత్ అలాంటికి వస్తా అంటే వేరే అనిపిస్తుంది నాకు. మిగతాదంతా నాకు కరెక్ట్ అనిపిస్తుంది. ఫిఫ్టీన్ డేస్ ఉంటే ఫిఫ్టీన్ డేస్ ఏమి వీడియో కొడతావు బ్రో? నేను బ్యాకప్ పెట్టుకుంటే స్క్రిప్టెడ్. మనం బ్లాగ్స్ కొట్టాలి, బయటికి వెళ్ళాలి, వేరే ఇప్పుడు వేరే కంటెంట్ మీద పోవాలి, కొత్త వర్షన్ చూపించాలి పబ్లిక్కి.
పోదాం అక్క. చూపి అక్క, నీకు ఒకటి చెప్తా గుర్తుపెట్టుకో
ట్రావెల్ వీడియోలు కొడదామన్నది నువ్వే, అన్ని నువ్వే అన్నావు. పదిహేను రోజులలో ఏం జరుగుతుంది సనా?
అక్క. పదిహేను రోజులు మనం ఇప్పుడు నువ్వు రేపు ఇలా ప్లాన్ చేసుకుంటాం. అరే ఇటు పోదామంటున్నా, నాకు ఫోన్ చేసి నా ఇక్కడ ఫ్లైట్ ఎక్కుతున్నాడు, గంటలు దిగుతాడా?
నా అదిగో మీకు ఎప్పుడు కూడా మీ ఇద్దరు మీ ఇద్దరిది ఒక ఆగు, మీ ఇద్దరిది కరెక్ట్ ఉండదు వర్షన్.
ఆ పైసలు ఎందుకు పోయాయి?
మీ ఇద్దరు ఎప్పుడు మంచిగా ఉండరు, ఎప్పుడు ముద్దులు పెట్టుకుంటారు, ఎప్పుడు హగ్గులు పెట్టుకుంటారు, అప్పుడు ముడ్డ దాన్ని వదిలేస్తాను అదంటది, నువ్వునేమో నిన్ను వదిలేస్తాను కూడా ఇదే అంట. మీరిద్దరు ఎట్లుంటారంటే అట్లా మాట్లాడుకుంటారు. మీ ఇద్దరి మీద గ్యారంటీ లేదు. ఇప్పుడు నా రెస్పాన్సిబిలిటీ అన్నప్పుడు నాతో వచ్చేయండి.
అండ్ దానికి హెల్త్ కూడా బాగాలేదు కదా సార్, అది కూడా చూసుకోవాలి కదా.
ఆ, మళ్ళీ దాన్ని ఎవరు చూసుకుంటాడు?
ఓ, అదే చెప్తున్నాక, పిల్ల మీతోనే ఉంటది.
హెల్త్ వీడు ఇప్పటి వరకు కొట్టలేవు సాయి నువ్వు. ఏమైంది, ఎందుకు వచ్చినావు అసలు? మెయిన్ హెల్త్ చెప్పలేము, చెప్పకూడదు కాబట్టి చెప్పలేము మనం.
కాదు కన్నా, ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు వచ్చి ఇంత హ్యాపీగా ఉన్నావు, వీళ్ళు ఇప్పుడు వీళ్ళు వెళ్ళిపోయి నువ్వు ఇట్లా ఆపేసి ఎట్లే చెప్పు.
ఊడి అమ్మ, నేను ఆపేస్తలేను, నన్ను బ్లేమ్ చేయక వాళ్ళ ముంగట నేను ఆపట్లే, నువ్వు నేను
మరి నువ్వు కూడా రా ఇప్పుడు.
నువ్వు లేక పిల్ల ఎట్లుంటది?
వస్తా.
ఆడు ఫిఫ్టీన్ డేస్కి వస్తా అంటుండు ఫ్రెండ్స్.
మరి
ఆ.
ఆ ఫిఫ్టీన్ డేస్ కోసం ఎందుకు ఉంటే సనాతోనే ఉండాలి కదా. పది పదిహేను రోజులు లాంగ్ డిస్టెన్స్ ఎందుకు అంటే నా మాత్రం
అసలు నేను వదిలేసి ఉంటానా
ఆడియన్స్ కూడా సాయి సపరేట్, సనా సపరేట్, సాయి సనా అని అంటారు.
సాయి సనా అంటారు. నువ్వు మన కేక్ అదే దేని మీద సాయి సనా అని రాపోయాక సనా సాయి సనా సాయి అని రాపిస్తా, అట్లా ఎందుకు రాపించినావు నువ్వు? పేర్లోనే తీసుకోవాలని రేపు అది పక్కన లేకపోతుంటావా?
మీరే తీసుకుంటలేరు, ఇక సబ్స్క్రైబర్స్ ఏం తీసుకుంటారు? ఇంకా తీసుకోరు, అట్లా పాసిబుల్ కాదు.
కన్నా?
ఏ నాకు మొండ
నువ్వు నువ్వు అనేది
అమ్మా
ఇగో నేను
తప్పు కన్నా.
మీరేందే అన్ని మీ నిర్ణయాలు తీసుకొని నన్ను అంటారు లాస్ట్కి.
నా నిర్ణయం కాదు సాయి, నేను ఫిక్స్ అయిపోయినా.
ఒరే నాకు చెప్పింది ఇప్పుడే కదా, నేను ఎందుకు ఒప్పుకున్నా? అది మన కోసం ఫైట్ చేసి మరి వచ్చింది, దాని మీద రెస్పెక్ట్ ఉంది నాకు, అందుకోసం ఒప్పేసుకున్నా నేను వెంటనే.
వస్తే
ఓ అంటే ఇప్పుడు నాకు లేదంటున్నావు.
నువ్వు అట్లనే చేస్తున్నావు నిజంగానే, నిజంగా అట్లనే చేస్తున్నాడు వాడు.
ఓడి అమ్మ ఇది మంచిగా ఉంది.
ఫ్రెండ్స్ వస్తే వీడియోలు కంటిన్యూ చేస్తా, లేదనుకో ఇంక అంతే. నాకు ఇక నేనేం మాట్లాడు నెక్స్ట్ రాను. ఒకవేళ Hyderabad నేను వెళ్ళేటప్పుడు కూడా చెప్పిపోతా, వెళ్ళేటప్పుడు కూడా చెప్తా.
అసలు ఇప్పుడు ఎందుకు పోతారు, కొన్ని రోజులు ఉండి
అవునే వస్తే మేము వచ్చి టెన్ డేస్ అవుతుంది, టెన్ డేస్ అవుతుంది.
ఓడి అమ్మాయిలు పది రోజులు ఉండను, నేను అనుకో నేను నెల నెలలు ఉండాలా మరి?
అవును మనం అక్కడికి షిఫ్ట్ అవుతాం, మన ఇల్లు అదే, మన ప్రపంచం కూడా అదే కదా. ఫస్ట్ నుండి సంవత్సరాలు సంవత్సరాలు ఉన్నాం కదా
ఆ, ఉన్నాం, అది వేర్లే.
సాయి. మనం కొత్తగా దిగాలి, కొత్తగా యూట్యూబ్లో వేరే ఏదైనా కంటెంట్ చేయాలన్నా కూడా మనం అక్కడ ఉంటేనే సెట్ అవుతుంది. మనకు తెలిసిన వాళ్ళు లేరు ఇక్కడ. మళ్ళీ దేవుళ్ళ దగ్గర ఉండి మనం మనం రాంగ్ రాంగ్గా వీడియోలు కొట్టలేము, అది తప్పు చాలా.
ఎందుకు లేరక్క, అందరూ వస్తారు.
అండ్ ఫ్యామిలీస్ అన్నీ అక్కడనే ఉన్నాయి కదరా, నీకు కూడా తెలుసు ఇంటికి పోవాలి కంపల్సరీగా నేను అని చెప్పి.
ఫ్యామిలీస్ ఎంటర్టైన్మెంట్ ఇక్కడ వేరు. అరే చాలా
ఇప్పుడు మళ్ళీ అన్న పెళ్ళిళ్ళు అవన్నీ ఉన్నాయి కదా,
మళ్ళీ వాళ్ళ మ్యారేజ్ టైం దగ్గరకు వస్తుంది.
అమ్మా మీరు ఏంది నన్ను పాయింట్ ఆఫ్ వ్యూస్ అందరూ
సరే వాడికి టైం ఇద్దామే అయిపోతుంది.
పాయింట్ అవుట్ పాయింట్ అవుట్ చేయట్లేదు వీడిని. హండ్రెడ్ పర్సెంట్ వీడు మనకు రావాలి. నిన్ను నిన్ను
మీరు రావాలని వస్తారా
మీరు హండ్రెడ్ పర్సెంట్ రావాలి అంటారు, నేను చెప్తా అంటున్నా.
ట్రిగర్ చేస్తలేను, ట్రిగర్. ఇక ఆహా, ఇప్పుడు వేరే ఏదైనా ఉంటే ఆప్షన్
ఏంది
పోదామని చెప్తే అయిపోతుంది కదా.
అదే నేను నాకు టైం ఊరి అమ్మ, నేను చిన్న చూస్తున్నా, మీరు వచ్చి పోదామంటే ఎడికెళ్ళి వస్తారు
నాకు తెలియదు, నాకు చెప్పింది ఇప్పుడే.
నీ మనసులో ఏమైనా పెట్టుకున్నాను, పోయేటప్పుడు నీకు బాయ్ వీడియో కొడతా, నా వస్తే కలిసి వీడియోలు చేస్తాం, లేదంటే నేను ఏం డిసిషన్ తీసుకుంటా సరే నీ ఇష్టం. వాడు ఈసారి కూడా వాడి కోసం మమ్మల్ని వదులుకుంటా అంటే వదిలేసుకో, ఫిక్స్ అయిపోయి సార్.
కా మరీ డేంజర్ తెలుసా ఇది.
లైట్ తీసుకో ఆపేరా.
సరే నువ్వు పోయి వెళ్తూ నన్ను వదిలేసి.
నేను ఎట్లా పోతా? నేను పోను అట్లా.
అంటే ఇప్పుడు మిమ్మల్ని వీడియో వీడియో తీయడానికి వచ్చినట్టు ఏ కదా, మీరు మంచిగా ఉండడానికి వచ్చినాం మేము.
ఉమ్.
ఓ అమ్మా, నేను మొత్తానికి మీరు అమ్మ మీరు నన్ను మీరు ఇది
ఒరే నేను వచ్చిందే వీడి దగ్గర నుంచి స్టాండ్ తీసుకొని, ఇప్పుడు మళ్ళీ నన్నే ఒక్కదాన్ని పోమంటాడు ఏందే?
అక్కడ ఆల్రెడీ మేము నెగిటివ్ అయిపోయినాం, మళ్ళీ ఇక్కడ మీ ఇద్దరిని విడగొట్టినట్టు అవుతుంది ఇప్పుడు వచ్చి.
తాగి నేను మీరు నేను అనేది మీకు అర్థం అవ్వట్లా. ఆ పిల్ల మీతోనే ఉంటుంది, నేను మీతోనే ఉంటా. బట్ నేను మొత్తం ఆడ ఉండను Hyderabad. Hyderabad ఉంటే మళ్ళా అది చా- అది నాకు చాలా నేను
నువ్వు ఈడు ఉంటే ఆ పిల్లకాడ మనసు ఏం చేస్తున్నావు ఎవరితో ఉన్నావు అని భయం ఉంటుంది.
ఆమె కూడా నీ వెంటనే వస్తుంది.
అసలు నేను లేకపోతే ఉంటాను అన్నన్ని రోజులు.
ఏమో సరే నేను రేపు పొద్దున చెప్తా పోరు మీకు.
నేను పోయేటప్పుడు కూడా వీడియో కొడతా, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.
ఉమ్, సరే కొట్టు.
నువ్వు రేపే పోతున్నావు అయితే?
మళ్ళీ రేపే పోతా.
రేపే ట్వంటీ రేపే ట్వంటీ.
రేపు నా ఏం ఏమంటారు,
అసలు చెప్పాలి చేయకుండా అసలు అట్లా ఎట్లా మీరు బుక్ చేసుకోరని.
అరే నవీన్కి డ్యూటీ ఉంది, ఆఫీస్ ఉంది.
జాబ్ ఉంది కదనే.
సో గైస్ ఫైనల్గా వాడు డిసిషన్ తీసుకొని చెప్తాను. నేనైతే వేరే ఎక్స్పెక్ట్ చేసిన, వేరే వచ్చింది దాంట్లో, అదే చెప్తున్నా.
లేదు లేదు, వానికి కొంచెం
సో చూద్దాం.
ప్రెషర్ ఉన్నట్టుంది ఏదో, అవన్నీ సాల్వ్ చేసుకొని వద్దామని వాడు అనుకుంటున్నట్టున్నాడు.
వేస్ట్ ఏందో ఏమో వీడితోటి ఎప్పుడు ఏదో ఒకటి ఉంటుంది. కట్ చేసే అన్న, కట్ చేసే పంచాయతీ వేస్ట్.
లేదురా.